అందరికీ నమస్కారం. నా పేరు అద్రఫు, నరసరావుపేట జనసేన పార్టీ అధికార ప్రతినిధిని. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి you are unfit. ఇది నేను మాట్లాడే మాటే కాదు, లక్ష మంది డిఎస్సి విద్యార్థిని విద్యార్థుల నుండి వస్తున్న మాట ఇది. మీరు మాట్లాడే మాటకి కోతలంగానే ఉంది, మీరు చేసే పనుల్లోనూ కూడా కోతగానే ఉంది. మాట తప్పడు మడమ తిప్పడు అన్నారు. మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చదువుకున్న విద్యార్థులకి మెగా డిఎస్సి వేయాలని చెప్పి మీరు డిమాండ్ చేశారు, బహిర్గతంగా చెప్పారు. మీరు తూతు మంత్రంగా రాజకీయ పరంగా రేపు జరగబోయే ఎన్నికల కోసం ఆరు వేల ఒక్క వంద పోస్టులు, టీచర్ పోస్టులు వదిలారు. మీరు నలభై ఐదు వేలు పైచిలుగా ఉన్న పోస్టుల్ని ఆరు వేల ఒక్క వంద పోస్టులు వదిలారు మీరు. దీన్ని బట్టి మీరు ఇచ్చింది, మీరేం చెప్పారో మీరేం చేస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా? పోనీ ఆరు వేల ఒక వంద పోస్టులు ఇచ్చారు, అందులో కూడా కోతలు పెట్టారు. ఉజ్జాయింపుగా చెప్తున్నాను, నేను ఇప్పుడు దాకా డిఎస్సి నోటిఫికేషన్లో బీఈడి చదివిన వ్యాయామ ఉపాధ్యాయులు, ఎంపీడీ చదివిన వ్యాయామ ఉపాధ్యాయులు, యూజీడీ పీఈడీ చేసిన వాళ్ళందరూ ఈక్వల్. వాళ్ళకందరికీ సమానంగా ఫిజికల్ ఎడ్యుకేషన్స్ పరంగా కోర్సు ఉంటుంది, ప్రాక్టికల్స్ ఉంటాయి, థియరీ ఉంటుంది. అందరు కలిసి ఎగ్జామ్ రాస్తారు, అందరు కలిసి ఈవెంట్స్ చేస్తారు, అందరు కలిసి కోర్స్ చేస్తారు. కానీ మీరు ఈడిఎస్సి ద్వారా కొత్తగా తీసుకొచ్చినది యూజీడీ పీఈడీ చేసిన వాళ్ళకి అవకాశం లేదన్నారు. ఎందుకు లేదు సార్? యూజీడీ పీఈడీ ఏం విద్యార్థులు ఏం తప్పు చేశారు? వాళ్ళు కోర్స్ చేశారు కదా, వాళ్ళు equal to P E T, physical education టీచర్లు వాళ్ళు. ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా వీళ్ళని సపరేట్గా చేయలేదు. మీరు కొత్తగా తీసుకొచ్చిన నిబంధనల ద్వారా ఈరోజు రాష్ట్రంలో ఎనభై వేల మంది ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు రోడ్డున పడి ఏడుస్తున్నారు. రెండు లక్షల రూపాయలు పెట్టి కోర్స్ చేశారండి ఒక్కొక్క టీచరు. ఈ రోజు దాకా నాలుగున్నర సంవత్సరాల నుంచి మీరు మెగా డిఎస్సి వేస్తారని చెప్పి కోచింగ్ క్యాంపులకు వెళ్ళి చదువుకొని తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇప్పుడు కూడా వాళ్ళు చాలామంది మ్యారేజ్ అయినా కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడిన విద్యార్థులు ఉన్నారండి. వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వలేదు మీరు? ఏ వాళ్ళు విద్యార్థులు కదా, they are equal to four course P E T physical education, వాళ్ళు కూడా టీచర్లు అండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారన్న మాకైతే తెలియదులే కానివ్వండి, మీరు you are unfit, you are unfit. డిఎస్సిలో అసలు ఇప్పుడు దాకా చరిత్రలో ఎక్కడ లేదు ఇది.
ఏమండి, చదువుకునే పిల్లలకి రాజకీయం తెలియదండి. ఎవరైతే ఉద్యోగాలు ఇస్తారో వాళ్ళని సపోర్ట్ చేస్తారు, ఎవరైతే ఉద్యోగాలు ఇస్తారంటారో వాళ్ళని నెత్తి మీద వేసుకుంటారు. కానీ మీరు వాళ్ళందరికీ మోసం చేశారు. మీరు వా లక్ష మంది విద్యార్థిని విద్యార్థులు డీఎస్సీ చదువుకున్న టీచర్లకి చంపేసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు ఇచ్చిన ఈ డీఎస్సీ ద్వారా ఏమిచ్చారండి మీరు? డీఎస్సీ ఉన్న పోస్టులు ఎన్ని మీరు ఇచ్చింది ఏంది? అందులో కోత. దుల్హన్ పథకం ఇచ్చారు. దుల్హన్ పథకంలో ఇద్దరికి అమ్మాయికి టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలా, అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలా, లేదా దుల్హన్ పథకం లేదు. దుల్హన్ పథకం ఇద్దరు టెన్త్ క్లాస్ పాస్ అయితే మూడు నెలలకు పాతిక వేలు, మూడు నెలలకు పాతిక వేలు, మూడు నెలలకు పాతి, అలా నాలుగు నెలలకి నాలుగు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తారు. అది కూడా వీళ్ళిద్దరు కలిసి ఉంటే. ఏంటండి కోతలు? అమ్మ ఒడి, అమ్మ ఒడికి కరెంటు బిల్లు రాకూడదు, స్థలం ఉండకూడదు, ప్రతి దాంట్లో కోతలే. మీరు కోతల రాయుడు, నో డౌట్. మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి వాళ్ళ నిరసన తెలియజేయాలంటే మీరేమో బయటికి రారు, బయటికి వస్తే పరదాలు కట్టుకొని వస్తారు. ఏమండి, రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు అండి నిరసన తెలియజేయటం. బాధ ఉన్నదాన్ని నిరసన పరంగా మీకు మీ దాకా తెలియజేయటం కోసం నిరసన తెలియజేస్తారు. దానికి కూడా ఆంక్షలు పెడితే ఎట్లా? ఉద్యోగ అవకాశాలు ఇయ్యరు, ఇచ్చిన దాంట్లో కోతలు పెడతారు, మాట్లాడాలంటే మీరు బయటికి రారు. ఎవరింటారండి? విద్యార్థులు ఎనభై వేలు పైచిలుకు ఉన్నారండి. లక్ష మంది ఓవరాల్గా రెండు లక్షల మంది విద్యార్థులు చాలా బాధతో మనోవేదతో ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గతంలో నేను ఒక వీడియో కూడా పెట్టాను ఈ డీఎస్సీ మీద, కానీ పెట్టదలుచుకోవాలి, ఎందుకంటే మీకు కూడా ఇంకా నలభై రోజులే గడువు, అనవసరం అనుకున్నాను. కానీ ఆ విద్యార్థులు పడుతున్న బాధ, రైతు పిల్లలు కూడా ఉన్నారండి, ఇప్పుడు కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నారండి. అంటే జీవనోపాధి తెలియదండి వాళ్ళకి. ఒక టీచర్గానే చేశారు వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో, వాళ్ళకి కూడా అవకాశం లేకుండా చేశారు. మీరు విభజించి పాలిస్తున్నారండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు రాబోయే ఎన్నికల్లో మీకు మాత్రం కరెక్ట్గా ఆన్సర్ ఇస్తారండి విద్యార్థులు, అది మాత్రం పక్కా. ఎలా ఉందంటే ఒకళ్ళ దగ్గర కోపం, నేనైతే భాష మాట్లాడకూడదని మాట్లాడుతున్నాను కానివ్వండి, మీరు ఒక్కసారి డీఎస్సీ చదివిన వాళ్ళ పిల్లలకి మీరు పెట్టారు కదా, క్వాలిఫై కాని పిల్లలకి ఒకసారి ఫోన్ చేయండి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారో, వాళ్ళ బాధ ఎలా ఉంటుందో. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చాలా తప్పు చేశారు. ఈ D S C notification, mega D S C notification ఇచ్చుంటే బాగుండేది, కానీ మీరు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇచ్చింది ఆరు వేల ఒక వంద పోస్టులు, దాంట్లో మళ్ళీ కోతలు, చాలామంది లేరు, not eligible. వాళ్ళు ఏం చేయాలండి? వాళ్ళు ఏం చేయాలి? వ్యవసాయానికి లేవు అవకాశం, చదువుకి లేదు, మీరు లేదు అవకాశం, ఇంకేం చేయాలి? రాజధాని లేదు, పనులు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఏం చేయాలండి విద్యార్థులు? ఏం చేయాలి? కరెక్ట్, మీరు పెట్టారు ఒక కొత్త పథకం. నేను ఒకసారి గంజాయి, విద్యార్థులు గంజాయికి ఇమిడిపోతున్నారండి మీ ద్వారా.
విద్యార్థులకు అవకాశాలు రాజ్యాంగం కల్పించింది ఏంటంటే చదువుకున్న విద్యార్థులకి హక్కు పరంగా, విద్యార్హ విద్యా అర్హత పరంగా అవకాశాలు ఇవ్వాలండి. అది మీరెవరండి కోతలు పెట్టడానికి? అంటే మీరు ముఖ్యమంత్రి అయితే మీరు మొత్తం మార్చేస్తారా? ఇది కరెక్టేనా? రేపు ఓట్లు కూడా అలాగే అడగండి జగన్మోహన్ రెడ్డి గారు, రేపు కూడా మీరు ఓట్లు అలాగే అడగండి. మీకు కరెక్ట్గా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడైనా ఇంకేముందిలేండి, నలభై రోజులు, కానీ వాళ్ళ ఉసురు మాత్రం మీకు తగిలిద్దండి, గ్యారంటీ. జై హింద్. జై.